హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ రైస్ రోటీస్కి బిర్యానీస్లోకి చాలా టేస్టీగా ఉండే మష్రూమ్స్ తోటి మంచి గ్రేవీ కర్రీ చూపిస్తానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటానికి సాల్ట్ వేసిన వాటర్లో పెట్టేసుకున్నారంటే ఈ విధంగా చక్కగా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ని వేసుకోండి. మీరు మష్రూమ్స్ని కూడా మరీ చిన్నగా కట్ చేసుకోవద్దండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి కుక్ అయిన తర్వాత కూడా కొంచెం కనిపిస్తూ ఉంటాయి, లేదంటే చాలా చిన్నగా అయిపోతాయి ఉడికేసరికి ఇవి. సో కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇవి వేగే టైంలో కొంచెం వీటిలో నుంచి ఆ వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ కూడా ఇవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు యాలకులు, అలాగే దాల్చిన చెక్క ముక్క ఒకటి వేసుకోండి. ఈ విధంగా అంగుళం పొడవున్నది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను వీలైనంత సన్నగా కట్ చేసుకుని ఇలాగ వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుందండి ఈ కర్రీకి. ఈ ఉల్లిపాయలు వేగే టైంలో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఈ కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోవాలండి. ఇక్కడ చూస్తున్నారు ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టమాటోస్ తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజువి. వాటిని ఇలాగ ప్యూరీలాగా చేసి పెట్టుకున్నాను. ఈ ప్యూరీని ఈ టమ్ ఉల్లిపాయల్లో వేసేసుకొని ఇందులోకి పచ్చిమిర్చీలు ఒక నాలుగు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసేసి ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే టమాటోని బాగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్నారంటే సరిపోతుంది. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొన్ని అల్లం ముక్కలు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు, రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, అలాగే పచ్చి కొబ్బరి, నెక్స్ట్ జీడిపప్పు ఒక పది వరకు జీడిపప్పులు వేసుకోండి. మంచి గ్రేవీ వస్తుంది. వీటిని తగినంత వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి టమాటోలు కూడా చక్కగా మగ్గిపోయి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఆ టైంలో ఒక టీ స్పూన్ వరకు కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒక్క నిమిషం పాటు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ పుట్టగొడుగులు, మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు వీటిని ఈ టమాటోస్తో బాగా మగ్గించుకోవాలండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ మష్రూమ్స్కి పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు అలాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇలాగ బాయిల్ అయిన తర్వాత మనకి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గ్రేవీ ఉంది కదా, పచ్చి కొబ్బరి, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి వేసి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసుకోండి. వేసేసి ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మీరు తినే గ్రేవీని బట్టి అయితే వాటర్ వేసుకోండి. సుమారుగా ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పడతాయండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నానండి. కొంచెం అందులో అడుగున అది ఉంటుంది కదా పేస్ట్, అది మొత్తం కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ వేసుకోవచ్చు. ఇట్లాగా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి కొంచెం లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి కొంచెం కర్రీ కూడా చిక్కపడుతుందండి. లాస్ట్లో ఈ విధంగా కొంచెం కసూరి మేతి వేసుకోండి, లేదంటే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, మనకి మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ మసాలాలతోటి. ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. ఇది బిర్యానీస్కైనా అలాగే రైస్లో తినడానికైనా చపాతీ వీటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని మీ వాళ్ళతోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.